Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి వాళ్ళు పోలీస్ స్టేషన్కు వెళ్ళగానే తులసి అంటే నేనేనండి అని చెప్పి తులసి సిఐకి చెప్తూ ఉంటుంది. ఈ పాప ఎవరు అని సిఐ అడుగుతూ ఉంటాడు. నా కూతురు సార్ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నీ భర్త పేరేంటి అని సిఐ అడుగుతూ ఉంటే నా కూతురికి ఇంకా పెళ్లి కాలేదు సార్ అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నీ కూతురికి పెళ్లి కాకుండానే పిల్లని కన్నదాయా అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. సార్ కాస్త మంచిగా మాట్లాడండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఏమయ్యా శ్రీనివాసు, నువ్వు నీ భార్య మెడలో తాళి కట్టిన తర్వాతే కదా నీకు ఈ తులసి అనే అమ్మాయి పుట్టింది. మరి నీ కూతురికి మెడలో తాళి లేకుండా కూతురు ఎలా పుట్టిందయ్యా అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. సార్, నా కూతురికి ఈ పాప తండ్రితో పెళ్లి జరిపిద్దాం అనుకున్నాము. పెళ్లి సమయానికి ఈ పాప తండ్రి చనిపోయాడు. పాప దిక్కుతోచని పరిస్థితిలో ఉంటే మా ఇంటికి తీసుకొచ్చుకున్నాం సార్ అని చెప్పి లక్ష్మి, తులసి ఇద్దరు కలిసి సిఐకి చెప్తూ ఉంటారు. అప్పుడే సుపర్ణిక, భార్గవ్ పోలీస్ స్టేషన్కు వచ్చి ఖుషి పాప అనాథ కాదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక సుపర్ణిక భార్గవ్ను చూసి తులసి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఖుషి పాప కూడా సుపర్ణికను చూసి భయపడుతూ తులసి అమ్మ అని చెప్పి తులసిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక భార్గవ్, సుపర్ణిక సిఐ దగ్గరకు వచ్చి, సార్, మా అన్నయ్య కూతురు ఈ ఖుషి పాప. మా అన్నయ్య మా అమ్మ చనిపోయారని మేము డిప్రెషన్లో ఉంటే మా ఖుషిని వీళ్ళు తీసుకెళ్ళిపోయారు అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఏంటి సుపర్ణిక మేడం అలా చెప్తున్నారు? మీ పర్మిషన్తోనే కదా మేము ఖుషి పాపను తీసుకెళ్ళింది అని తులసి అంటూ ఉంటుంది. మేము తీసుకెళ్ళమన్నామా? ఎందుకు అబద్ధం చెప్తున్నావు తులసి అని చెప్పి సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. అదేంటి మేడం, ఆ రోజు మీ ముందే కదా నేను వసుంధర మేడంకి మాటిచ్చింది. వసుంధర మేడం ఖుషి పాప బాధ్యత నాదే అని చెప్పటం వల్లే కదా ఖుషి పాపను నేను తీసుకెళ్ళింది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఈరోజు మా అమ్మ లేకపోయేసరికి నీ నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్తావా అని చెప్పి సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. మేడం, అబద్ధం కాదు మేడం, నేను చెప్పేది నిజమే కదా మేడం, మీరు కూడా ఉన్నారు కదా మేడం అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నేను ఏమీ వినలేదు, నేను ఏమీ చూడలేదు. మేము ఆ సమయంలో మా అమ్మ మా అన్నయ్య చనిపోయారన్న బాధలో మాత్రమే ఉన్నాము. సిఐ గారు మీరేం చేస్తారో మాకు తెలీదు, మా ఖుషిని మాకు ఇప్పించండి అని చెప్పి సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. ఎప్పటికైనా అర్థమైంది కదమ్మా, తను పాపకు మేనత్తంట, మేనకోడల్ని తీసుకెళ్లాలని ఆరాట పడుతుంది, పాపను వాళ్ళకు ఇచ్చేయండి అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సార్, ఖుషి పాప బాధ్యతని వసుంధర మేడం, శ్రీకాంత్ సార్ నాకు అప్పచెప్పారు. ఖుషి పాపను తల్లిలా చూసుకుంటున్నాను. ప్లీజ్ సార్, మా ఇద్దరిని విడదీయొద్దు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ తులసి, పెద్దవాడిగా నీకు ఒక మాట చెప్తున్నాను విను. నేను సిఐ హోదాలో ఉండి చెప్పట్లేదు, నీ మంచి కోరే మనిషిగా చెప్తున్నాను. ఆ పాప డబ్బున్న కుటుంబంలో పెరిగింది. మిమ్మల్ని చూస్తుంటే మిడిల్ క్లాస్ వాళ్ళ ఉన్నారు. మీరు ఆ పాపను ఎంత మాత్రం పెంచి పెద్దవాళ్ళని చేయగలరో చెప్పండి. ఆ అమ్మాయిని వాళ్ళ బంధువులతో పంపించండి అమ్మా అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. సిఐ గారు, పాప వాళ్ళతో వెళ్ళటానికి ఇష్టపడట్లేదు.
కాస్త చెప్పేది అర్థం చేసుకోండి అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఏంటయ్యా మంచి వాళ్ళలా ఉన్నారు, మంచిగా చెప్తే వింటారేమో అని చెప్పి చెప్తుంటే కాస్త కూడా వినేలా లేరే అని చెప్పి సిఐ అంటూ ఉంటాడు. ఏమయ్యా కానిస్టేబుల్, ఈ శ్రీనివాస్ని ఆ శ్రీనివాస్ భార్యని ఇద్దరిని కూడా సెల్లో వెయ్యి, అప్పుడైనా వాళ్ళ కూతురు తులసి మాట వింటుందేమో అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. రండి సార్, రండి మేడం అని చెప్పి శ్రీనివాస్ని తులసిని తీసుకెళ్లి సెల్లో వేస్తారు. సార్ మీరు అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళకు డబ్బుందని చెప్పి వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు, మా తప్పు లేకపోయినా కూడా మమ్మల్ని సెల్లో వేస్తున్నారు, పాపం ఊరికే పోదు సార్ అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఏంటయ్యా పాప పుణ్యాల గురించి మాట్లాడుతున్నావు, నీకు పొగరు చాలా ఎక్కువే అనుకుంటా అని చెప్పి సిఐ అంటూ ఉంటాడు. ఖుషి పాప రా నాతో వెళ్దాం అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. Suparnika madam please madam, Khushi పాపని నాకు వదిలేయండి, నాకు మీరు చిల్లి గవ్వ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను ఆ రోజు వసుంధర మేడంకి ఇచ్చిన మాట నిలబెట్టుకొనివ్వండి మేడం, ప్లీజ్ మేడం అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. షడప్, డ్రామాలు చెయ్యకు, ఖుషి రా వెళ్దాం అని చెప్పి తులసి చేతిలో నుంచి ఖుషిని సుపర్ణిక లాక్కుంటూ ఉంటుంది. తులసి అమ్మ నేను వెళ్ళను, తులసి అమ్మ నేను వెళ్ళను అని ఖుషి ఏడుస్తూ ఉంటుంది. సిఐ గారు చూసారా, పాప వెళ్ళనంటుంది, బలవంతంగా పాపను వాళ్ళతో పంపిస్తున్నారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అరవకుండా వాళ్ళ పాపను వాళ్ళకి ఇచ్చేయమ్మా అని చెప్పి సిఐ అంటూ ఉంటాడు. ఇక సుపర్ణిక తులసి దగ్గర నుంచి ఖుషి పాపను లాక్కొని వెళ్తూ ఉంటే తులసి అమ్మ నేను వెళ్ళను, నాకు నువ్వే కావాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఖుషి పాప ఏడవటం చూసి తులసి అక్కడే కుప్పకూలి కూర్చుండిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు తన నియోజకవర్గంలో ఉండే మనుషులను అరెస్ట్ చేశారని చెప్పి లక్ష్మి వల్ల ఉన్న పోలీస్ స్టేషన్కే వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి భగవంతుడా మమ్మల్ని కాపాడేది ఎవరు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఇక మీ గొడవ ఆపుతారా, లేకపోతే మీ పైన లేనిపోని కేసులన్నీ పెట్టి మిమ్మల్ని శాశ్వతంగా ఈ పోలీస్ స్టేషన్కే పరిమితం చేయమంటారా అని చెప్పి సిఐ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి ఆలోచిస్తూ ఉంటుంది. సిద్ధు పోలీస్ స్టేషన్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. సిద్ధుని తులసి చూస్తుంది. ఇతనేంటి ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు కూడా సిఐ దగ్గరకు వెళ్ళి, ఏంటి సార్ మా నియోజకవర్గ ప్రజల్ని అరెస్ట్ చేశారంట, మీ కళ్ళకు డబ్బున్నోళ్లే కనిపిస్తున్నారంట, పేదవాళ్ళు కనిపించట్లేదంట, ఈ సిద్ధు పేదవాళ్ళ పాలిట దేవుడు, పేదవాళ్ళ జోలికి వస్తే ఊరుకోడు అని చెప్పి సిఐకి చెప్తూ ఉంటాడు. అదేం లేదు సార్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు అని సిఐ చెప్తూ ఉంటాడు. మా మనుషుల్ని అరెస్ట్ చేశారంట, వెంటనే రిలీజ్ చేయండి అని చెప్పి సిద్ధు సిఐకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇప్పుడే రిలీజ్ చేస్తాం సార్, ఏదో కుర్రోళ్ళు కాస్త గొడవ చేస్తున్నారని చెప్పి అరెస్ట్ చేశాము అని సిఐ చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు సిఐతో మాట్లాడుతూ అలా పక్కకి తిరిగేసరికి ఎదురుగా తులసి ఉంటుంది. తులసిని చూసి షాక్ అయి సిద్ధు ఈఎంఐ ఏంటి ఇక్కడుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు.
తులసి దగ్గరకు సిద్ధు వెళ్ళి మీరేంటండి ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను మీకు తెలుసా అని తులసి అడుగుతూ ఉంటుంది. రీసెంట్గా ఒక గొడవ జరుగుతున్నప్పుడు మీరు కూడా నన్ను చూశారు కదండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు తులసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే లక్ష్మి చూస్తుంది. తమ్ముడు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు లక్ష్మిని చూసి అక్క మీరేంటక్క సెల్లో ఉన్నారు అని చెప్పి లక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. తమ్ముడు మేము ఏ తప్పు చేయలేదయ్యా, మమ్మల్ని ఈ సిఐ స్టేషన్లో వేశాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏ సిఐ ఏంటయ్యా ఇదంతా, ఎందుకు వీళ్ళను అరెస్ట్ చేశారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సార్ వాళ్ళు కూడా మీ వాళ్ళేనా సార్ అని సిఐ అడుగుతూ ఉంటారు. తను మా అక్క, ఎందుకు అరెస్ట్ చేశావయ్యా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సార్ వాళ్ళు ఇదిగో వాళ్ళమ్మాయి ఈ అమ్మాయి వీళ్ళు ముగ్గురు కలిసి ఒక డబ్బున్న కుటుంబానికి చెందిన చిన్న పాపను కిడ్నాప్ చేశారు అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావయ్యా, వీళ్ళు చిన్న పాపను కిడ్నాప్ చేయడం ఏంటి, వీళ్ళు చాలా మంచివాళ్ళు నాకు తెలుసు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తమ్ముడు మేము ఏ పాపని కిడ్నాప్ చేయలేదయ్యా, నీకు పోయినసారి కలిసినప్పుడు చెప్పాను కదా, నా కూతురు పెళ్లి పీటల మీద కూర్చున్న తర్వాత నా కూతురికి కాబోయే భర్త చనిపోయాడని చెప్పాను కదా, ఆ అబ్బాయికి ఆల్రెడీ పెళ్ళైంది, ఒక పాప కూడా ఉంది. ఆ పెళ్లి కొడుకు చనిపోతూ తన కూతుర్ని నా కూతురు చేతిలో పెట్టి చనిపోయాడు, నా కూతుర్ని తన కూతురు బాధ్యత తీసుకోమని చెప్పాడు. అందుకని చెప్పేసి పాపను మా దగ్గరే ఉంచుకొని మా సొంత మనవరాల్లా చూసుకుంటున్నాము. ఇప్పుడు ఈ సిఐ డబ్బు కోసం వాళ్ళ మనుషులు వచ్చేసరికి మమ్మల్ని అరెస్ట్ చేసి మరీ ఆ పాపను వాళ్ళకిచ్చి పంపించేశాడు అని చెప్పి లక్ష్మి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఏమయ్యా సిఐ, వీళ్ళు చెప్పేది నిజమేనా? నువ్వు నిజంగానే నేను విన్న ప్రకారం డబ్బున్న వాళ్ళకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తున్నావు, నీలాంటి వాళ్ళు అసలు ఉద్యోగం చేయడం ఎందుకయ్యా అని చెప్పి సిద్ధు సిఐ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. సార్ ఏంటి సార్, నేను సిఐని సార్, ఇంతమందిలో నన్ను కొడుతున్నారు సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే శిక్ష పడాల్సిందే అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ముందు సెల్ ఓపెన్ చేసి వీళ్ళను రిలీజ్ చేయి అని చెప్పి సిద్ధు చెప్పడంతో కానిస్టేబుల్స్ ఆయన చెప్పినట్టంట చేయండి అని చెప్పి సిఐ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా సెల్లో నుంచి బయటకు వస్తారు. ఏమండి, నేను నిన్న చెప్పాను కదా, ఒక 25 సంవత్సరాల కుర్రాడు అక్క అక్క అంటూ చాలా ధైర్యం చెప్తూ ఉంటాడని, అతను ఇతనేనండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నమస్కారం బాబు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి ఇలారా, మా అమ్మాయి తులసి ఈ అమ్మాయే బాబు, మొన్న పీటల మీద పెళ్ళి ఆగిపోయిందని చెప్పాను కదా, ఆ తులసి ఈ అమ్మాయే అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఈ అమ్మాయికి పీటల మీద పెళ్ళి ఆగిపోయిందా, నా కోసమే ఆ భగవంతుడు పీటల మీద పెళ్ళి ఆఫ్ చేసినట్టున్నాడు అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక తులసి సిద్ధును చూసి సారీ అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని 2 టైమ్స్ ఫైట్ చేయడం చూశాను, మీరు రౌడీ ఏమో అనుకున్నాను, తప్పుగా ఆలోచించటం కూడా తప్పే కదండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది.
అన్యాయం ఎక్కడ జరుగుతున్నా నేను ఎదిరిస్తూనే ఉంటానండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అందుకే నన్ను చూసిన వాళ్ళు ఎవరైనా సరే రౌడీయే అనుకుంటారులేండి, మీ తప్పేముంది అని సిద్ధు అంటాడు. పదండక్క, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. వదిలే తమ్ముడు, మేము ఆటోలో వెళ్తాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా ఏం కుదరదు, మిమ్మల్ని ఇంటి దాకా దిగబట్టాల్సిన బాధ్యత నాది అని చెప్పి సిద్ధు అంటాడు. ఏ ఆటో ఇలా రావయ్యా అని చెప్పి ఆటోని పిలిచి తులసి, లక్ష్మి, శ్రీనివాసన్ను ఆటో ఎక్కిస్తాడు. పదండక్క, మీ వెనకే నేను బైక్ మీద వస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సుపర్ణిక వాళ్ళు ఖుషి పాపను ఇంటికి తీసుకెళ్తారు. ఆంటీ, నేను తులసి అమ్మ దగ్గరే ఉంటాను, నన్ను అక్కడికే పంపించండి అని ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. ఏ ఖుషి, నువ్వు ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏంటి? నీకు ఇంత పెద్ద ఇల్లుంది, ఇంతమంది సర్వెంట్స్ ఉన్నారు, మన హ్యాపీగా ఇక్కడే ఉందాం ఖుషి అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. కానీ తులసి అమ్మ ఇక్కడ లేదు కదా అని ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. తులసి అమ్మ, తులసి అమ్మ, తులసి అమ్మ, ఆ తులసి నిజంగానే నిన్నేమైనా కన్నదా అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది. నా పైన తులసి అమ్మ ఎప్పుడూ ఇలా చిరాకు పడలేదు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఆ మాట విని సుపర్ణిక, భార్గవ్ షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.